నేను డబ్బుని ఎలా చూస్తానో చెప్తాను మీకు. డబ్బుని ఎంత విపరీతంగా సంపాదించాలనుకుని ఒక వ్యక్తి అనుకుంటాడో నాకు అభ్యంతరం లేదండి, స్కై the limit.
Yeah!
కానీ ధర్మ మార్గంలో ఉన్నావా లేదా క్వశ్చన్.
హ్మ్.
ధర్మ మార్గానికి కూడా మళ్ళీ పెద్ద అంబిగ్యూటీ ఉంటుంది.
హ్మ్.
అబ్బో అసలు అర్థం కాదు ఏది ధర్మం.
<chuckles> హ్మ్.
అందుకని దానికి ఏం చెప్తానంటే, ఇతరులకు హామ్ చెయ్యని, సమాజానికి హాని కలిగించని, భారతదేశానికి చట్టాలకు హాని కలిగించని
కరెక్ట్.
విధంగా నా సంపాదించు. ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఉందండి,
హ్మ్.
చార్టెడ్ అకౌంటెంట్ పని ఏంటండి?
చార్టర్డ్ అకౌంటెంట్ డబ్బున్న వాళ్ళది, ఆ బిజినెస్ వాళ్ళది అకౌంటబిలిటీ చూడటం.
ఇంకా చెప్పమంటారండి, నాకు తెలిసి ఎవరైనా చార్టెడ్ అకౌంటెంట్లు ఇది కనుక వింటే నేను తప్పైతే క్షమించమని కోరుతూ డిస్క్లైమర్ వేస్తున్నాను.
ఆ! హ్మ్. <chuckles>
అదేంటంటే, మనం కట్టాల్సిన ట్యాక్సుల్ని ఎలా తగ్గించాలి అని చెప్పడమే.
ఆ! <chuckles> అచ్చచ్చా!
అవునో కాదో మీరు చెప్పాలి యాక్చువల్గా.
ఆ!
అంటే నేను ఎంత ట్యాక్స్ కట్టాలి అనే దాని విషయంలో ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఎలా చేయాలి, I repeat this word, tax exemptions, పన్ను మినహాయింపులు ఎలా పొందాలి అని చెప్పేందుకే ఖచ్చితంగా ఉన్నది సిఏ.
హ్మ్. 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 ఓకే.
నే నేను కట్టాల్సిన ట్యాక్స్ని ఎగ్జంప్షన్. అది బహుశా అంటే మనకి ఇప్పుడు మన ఇద్దరికి మన ఇద్దరికి డిస్కషన్ అటువైపు కాదు కాబట్టి, కానీ అది ధర్మమా కాదా అనేది నా క్వశ్చన్.
రైట్. హ్మ్. ఆ! అవును.
అంటే ఎగ్జంప్షన్స్ని కూడా చట్టమే చెప్తోంది.
ఆ! చట్టమే జెప్తుంది. <laughs> ఆ!
ఇప్పుడు ఇప్పుడు అంటే ఇక్కడ నేను ట్యాక్సేషన్ గురించి ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి, అంటే డీవియేట్ కాకుండా చాలా మాట్లాడాలి మన ఇద్దరం, ఇది సరిపోదు యాక్చువల్గా, నాకు తెలిసి ఐదు ఆరు గంటలు మాట్లాడాలి.
ఆ! హ్మ్. హ్మ్. అవునవును. అవును. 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 అదే. అదే. అవును. ఆ! ఆ! అవును. <chuckles> ఆ!
ఎండ్ పాయింట్, ఒక ఎగ్జంప్షన్ని ఇచ్చేదే సిఏ చేసే పని అయినప్పుడు అది ధర్మం అకౌంట్లోకి వస్తుందని చెప్పడం నా ఉద్దేశం.
ఆ! అంతే కరెక్ట్. ధర్మమే గదా అది.
మందు కొట్టడం అనేది తప్ప ఒప్ప అండి?
అంటే మనం తప్పు, ఒప్పు అని చెప్పలేము. ఎందుకంటే <chuckles> ఆహ్, అంటే కొంతవరకి అంటే ఔట్ ఆఫ్ లిమిట్స్ అంటే ఉ తప్పు అని జెప్పొచ్చు. వితిన్ లిమిట్స్‌లో తీసుకుంటే అది ఒప్పు అని చెప్పలేము. కానీ ఎవరిష్టం వాళ్ళు. కొందరికి అవసరాల కోసము కొందరు వాళ్ళు అంటే స్ట్రెస్‌ఫుల్‌గా ఉండి ఏదో మెడిసిన్ లాగా వాడతారు.
ఇప్పుడు నేను చెప్తాను చూడండి, మందు కొట్టడం చట్టరీత్యా నేరం కాదు.
ఆ!
ఎందుకంటే గవర్నమెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని పెట్టి మరీ డిసెంబర్ ముప్పై ఒకటి లాంటివి వస్తే టార్గెట్లు పెట్టి మరీ జనం చేత తాగిస్తోంది.
ఆ! <chuckles> హ్మ్.
గవర్నమెంట్కి వచ్చే ఎక్కువ ఆదాయ మార్గాల్లో ఎక్సైజ్ డిపార్ట్మెంటే ఎక్కువ. సో చట్టరీత్యా మందు కొట్టడం తప్పు కాదు.
ఓకే.
డ్రంక్ అండ్ డ్రైవ్ తప్పు.
ఓకే.
రాత్రి పదకొండు తర్వాత వైన్ షాప్లో, రెస్టారెంట్లో, బార్ అండ్ రెస్టారెంట్లో ఓపెన్ చేయడం తప్పు.
Yes. హ్మ్. హ్మ్.
అంటే చూడండి, నేను ఎందుకు ఇంతలా డిస్కస్ చేస్తున్నానంటే మానవ జీవితాన్ని మనం ఎక్కడైనా సరే అటు తిరిగి తిరిగి ప్రాక్టికాలిటీని మిస్ అయి చెయ్యమండి.
హ్మ్.
అంటే మనిషి అనేవాడు ఇరవై నాలుగు గంటలు యంత్రంలా పనిచేయమని ఎవరు చెప్పట్లే ఇక్కడ.
కరెక్ట్.
వినోదం, దానికి సంబంధించిన మార్గాలని ప్రభుత్వం కూడా ఇస్తుంది.
హ్మ్.
Recreation clubs.
Yes.
మీరు అమెరికాలో, మనం అమెరికా లాంటి దేశాల్లో ఉదాహరణ చెప్తాం చూస్తే వెగాస్లో కానీ మయామి లాంటి ప్రాంతాల్లో కానీ చూస్తే అక్కడ క్లబ్స్ ప్రత్యేకంగా ఉంటాయి.
హ్మ్.
స్ట్రిప్ క్లబ్ లాంటివి ఉంటాయి, జెంటిల్మెన్ క్లబ్ లాంటివి ఉంటాయి.
హ్మ్. ఓకే.
అంటే న్యూడిటీని పూర్తిగా యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేసే చట్టబద్ధమైన ఉంటాయి.
ఓకే.
ఎందుకు ఉండాలి? సో నేను చాలా సింపుల్ ఈక్వేషన్ చెప్పేస్తాను మీకు. అమెరికా లాంటి దేశాల్లో మ్యారిటల్ సిస్టమ్కి ప్రాధాన్యం ఉండదు,
ఓకే.
ఫ్యామిలీ సిస్టమ్కి ప్రాధాన్యం ఉండదు.
కరెక్ట్.
సో మ్యారేజ్లో ఒక వ్యక్తి లేడు, ఉండాలని రూల్ లేదు, సమాజం చెప్పట్లేదు. మ్యారేజ్లో లేడంటే అర్థం ఏంటంటే అతనికి పెళ్ళి కావట్లేదు.
ఎస్.
పెళ్ళి కావట్లేదు అంటే అర్థం ఏంటంటే లైంగిక వాంఛలు తీరడానికి అవకాశం లేదు.
రైట్.
సో లైంగిక వాంఛలు తీరడానికి అవకాశం లేదు కాబట్టి లైంగిక స్వేచ్ఛనిస్తుంది ఆ దేశం.
Right.
Sexual freedom, pre marital or post marital, దానికి నియమ నిబంధనలు పెడుతుంది.
Yes. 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 Okay.
ఈ నియమ నిబంధనలతో పాటు రిక్రియేషన్ కావాలి కాబట్టి యంగ్ ఫెలోస్కి లేదా ఫ్యామిలీ లైఫ్ లేని వారికి, అక్కర్లేదు అనుకున్న వారికి government itself is giving licence to such clubs for the recreation of the people.
Yeah! Yeah!
ఇప్పుడు ఇండియాలో ఎందుకు లేవు అవి? నేనైతే మీరు ఆశ్చర్యపోతారండి రమేష్ గారు, అసలు సంప్రదాయాన్ని కూడా సంప్రదాయము
హ్మ్. <laughs> ఆ!
అబే నేను చెప్తాను చూడండి.
ఆ!
ఇరవయో పాతికేళ్ళు వచ్చేంత వరకు చదువుకోరా, చదువుకున్న తర్వాత పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకో అంటే నీకు పిల్లలు పుడతారు. పెళ్లి వల్ల మూడు ఉంటాయండి.
హ్మ్.
అసలు మనిద్దరం ఈసారి ఒక్కొక్క టాపిక్ తీసి మాట్లాడదాం.
ఆ!
నాకు పెళ్లి మీదనే ఒక రెండు మూడు గంటలు మాట్లాడాలని ఉన్నాను.
<laughs> సార్.
ఈ దేశంలో పెళ్లి రద్దు అవ్వాలని కోరుకునే వ్యక్తిని నేను.
అరెరే! <laughs>